నిత్యం ఊరి ప్రజల సేవలో తరిస్తున్న వ్యక్తి, తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా తీసుకున్న సేవా గుణాన్ని నలుగురికి పంచుతూ ఆపదలో ఉన్న పేదలను ఆదుకుంటూ ముందుకెళ్తున్నాడు. సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని బడి, గుడి, పేదల సంక్షేమం కోసం ఖర్చు పెడుతూ ఉదార స్వభావాన్ని చాటుకుంటున్న సిక్కోలు జిల్లా పాలకొండలోని పల్లా కొండబాబుపై hmtv స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు చూస్తున్నది మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గ కేంద్రం. ఈ మండలం పరిధిలో ఉన్న సుమారు పదిహేను గ్రామాల్లో ఏ కష్టం వచ్చినా వారికి అండగా నిలబడే కుటుంబమే పల్లా కుటుంబం. పాలకొండలో పల్లా కుటుంబ సభ్యుడైన కొండబాబు ప్రజలకు తలలో నాలుకలా మారారు. ప్రజలకు ఏ కష్టమొచ్చినా ముందుండి ఆదుకుంటున్నారు. సమాజంలోని అన్ని సమస్యలు తనవే అన్నట్లుగా స్పందిస్తారు కొండబాబు. పాలకొండలో చెరువు ఆక్రమణలకు గురికాకుండా చెరువు చుట్టూ సొంత డబ్బుతో ప్రహారీ గోడ నిర్మించారు. దీంతో చెరువులో నీరు నిలువ ఉండటంతో గ్రామంలో భూగర్భ జలాలు పెరిగి ఊరి ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చుతోంది. పర్యావరణంపై అవగాహన ఉన్న కొండబాబు పాలకొండతో పాటు ఇతర గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. గ్రామాల్లో ప్రతి ఇంటి దగ్గర ఒక మొక్కను నాటేలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా గ్రామస్తులు ఆరోగ్యంతో ఉండాలన్న సంకల్పంతో సొంత స్థలంలో ఉచిత యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఒక ఆశ్రమం ఏర్పాటు చేశారు. పచ్చని ప్రకృతి ఒడిలో యోగా చేసేందుకు స్థానికులు ఆసక్తి చూపుతున్నారు. ఆశ్రమంలో ఓ గోశాలను కూడా నిర్వహిస్తున్నారు కొండబాబు. అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా గిరిజనులుంటారు. ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇంకా ఒడిశా నుంచి వలస కూలీలు కూడా అధికంగా ఉంటారు. వీరికి రోజువారీ పొట్ట గడవడమే కష్టంగా ఉంటుంది. అలాంటిది ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు చేయటం కూడా కష్టమే. ఇలాంటి వారి కష్టాలను గుర్తించిన కొండబాబు వారి కోసం అవసరమైన చోట్ల మహాప్రస్థాన రథం పేరిట అంత్యక్రియల కోసం ఉచితంగా అంబులెన్స్ సర్వీసులను అందుబాటులోకి తెచ్చారు. చుట్టుపక్కల ఉన్న దాదాపు పదిహేను గ్రామాల ప్రజలు మహాప్రస్థాన రథం సేవలను పొందుతున్నారు. రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయటంతో పాటు రైతులు రసాయనాలకు దూరంగా ఉండేలా ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
ఒక మనకి సత్యసాయిబాబా గుడి అనేది ఇక్కడ నిర్మించడం జరిగింది. దానికి మన స్థానిక నాయకులైన పల్లా కొండబాబు గారు, వాళ్ళ అమ్మా నాన్న అయిన పల్లా బాబ్జీ గారు, పల్లా సూరమ్మ గారి జ్ఞాపకార్థం ఇక్కడ గుడికి ఉపయోగకరమైన ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా ఉన్న శ్మశాన వాటికి దూరంగా ఉండడం వలన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పేసి మహాప్రస్థాన వాహనం అనేది ఇవ్వడం జరిగింది. కావున దీంతోపాటు కొండబాబు గారు అనే వ్యక్తి ఈ ఈ ఒక్క గుడికే కాకుండా పాలకొండ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు కానీ లేదంటే ఏదైనా మంచి కార్యక్రమాలు కానీ అతని సొంత డబ్బులతో చేసి అతను అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి ఎప్పుడు అనుకుంటారు. ఇక్కడనే కాకుండా స్థానిక నక్కలపేటలో ఉన్న సాయిబాబా గుడి దగ్గర కూడా ప్రతి లక్ష వారం రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే పేద కుటుంబం నుంచి ఎవరైనా వెళ్ళి నాకు ఈ ఆపద ఉందని అనుకోని అతని దగ్గరికి వెళ్తే అతని దృష్టిలో పెట్టడం జరిగితే తప్పనిసరిగా అతను సాయం చేసి ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, మంచి జరగాలి అనే తపనతో అతను ఎప్పుడు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
తండ్రి స్మారకార్థం పాలకొండలో సాయిబాబా మందిరం నిర్మించి నిత్యం పేదలకు అన్నదానం చేస్తున్నారు. అన్నదానానికి సంబంధించిన వంటలను ప్రత్యేకంగా వంట మనుషులు కాకుండా భక్తులే వండి వడ్డించేలా ఏర్పాట్లు చేశారు. పిల్లల్లో ఆధ్యాత్మిక భావనతో పాటు సేవా భావన పెంపొందించేలా వారంలో రెండు రోజులు స్కూల్ పిల్లలతో భోజనం వడ్డించేలా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా స్కూల్ పిల్లలకు రెండు రోజులు ఇక్కడే భోజనం ఉంటుంది. పాలకొండలో ఎక్కువగా ఒడిశా రాష్ట్రం నుంచి వచ్చిన కూలీలు, ఉద్యోగులు ఉండటంతో వారి కోసం కొండబాబు జగన్నాథ ఆలయం కూడా నిర్మించారు. ఈ ఆలయంలో స్వామివారి పూజా కైంకర్యాలకు కావలసిన వస్తువులు, ఇతర సామాగ్రి కొండబాబు ఇంటి నుంచి వెళ్తాయి. తల్లిదండ్రుల స్మారకార్థం జగన్నాథ రథయాత్రకు ఉపయోగించే రథం కూడా కొండబాబు చేయించారు.
ఇక్కడికనే కాదు, మన పాలకొండలో ఇత పూర్వం కట్టిన నాగవంశపు వీధిలో ఉన్నటువంటి కోదండరామస్వామి ఆలయంలో విగ్రహాలు భద్రాచలంలో ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా విగ్రహాలు కూడా అక్కడికి ఆయన డొనేషన్ చేశారు. అలాగే ఇక్కడికనే కాదు, సత్యసాయిబాబా గుడి పాలకొండలో రెండు సాయిబాబాల గుడి ఉన్న సత్యసాయిబాబా గుడులు, అందులో ఒక దేవాలయానికి ఎక్కువ అమౌంట్, అలాగే మరో దేవాలయానికి శ్మశానానికి తీసుకొని వెళ్ళడానికి రథం కొండబాబు గారు ప్రజెంట్ చేశారు. అలాగే ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అలాగే మన గుడిలో ప్రతి లక్షవారం సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు కూడా అన్నదానాన్ని ఆయన కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ ఈ యొక్క దేవాలయంలో ప్రతి జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అందుకు గాను కొండబాబు గారి జన్మ సఫలీకృతమయ్యింది.
పల్లా కొండబాబు గారు, ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. ఆయన మంచి సామాజికమైన లీడరు. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా అటువంటి లీడర్లు ఉండడం ఎంతో గొప్ప మనకి. ఎందుకంటే ఈరోజు ఒక నాయకుడు అనేవాడు ఒక ఆధ్యాత్మికంగా నడపడం అనేది చాలా గొప్ప విశేషం. అటువంటి నాయకులు మన ఊరికే కాదు, మన దేశానికి కూడా చాలా చాలా అవసరం. ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన మా సత్యసాయి శివ మందిరానికి ఆ తల్లిదండ్రుల పేరు మీద ఒక స్వర్గ రథాన్ని ఇచ్చారు. అంటే చనిపోయిన వాళ్ళని తీసుకువెళ్ళే విధంగా మా సంస్థకు అప్పచెప్పారు. ఆ తల్లిదండ్రుల పేరుతోని చక్కగా ఏర్పా అది ఇంచుమించు పన్నెండు లక్షల ఖరీదు అయినప్పుడు కూడా అతను ఎంతో ప్రేమగా ఇచ్చారు. అది ఎంతో సమాజానికి సేవ చేస్తుంది. అలాగే ఆయనకి ఏ సహాయం అడిగినా వెంటనే నేనున్నానని చెప్తారు.
సీతారామ ఆలయ నిర్మాణం, స్వామివారి మూల విరాట్ను కూడా తయారు చేయించి ప్రతిష్ఠించారు కొండబాబు. రాజకీయాలకు దూరంగా ఉంటూ ఏ రాజకీయ పార్టీ వచ్చినా సున్నితంగా తిరస్కరించటం ఈయన నైజం. ఉన్నప్పుడు అందరికీ సేవ చేయాలి, చనిపోయినప్పుడు కొండబాబు పేరు గుర్తుంచుకోవాలి. అంతేకాని చేసిన పనులను పబ్లిసిటీ కోసం ఉపయోగించుకోవటం ఇష్టముండదంటారు కొండబాబు. ఇన్ని చేస్తున్నా ఇంకా చాలా పనులు చేయాల్సుందంటారు కొండబాబు.
ఈ నాగవంశ వీధిలోని పాత రామాలయం ఉండేది. దాన్ని పునర్నిర్మాణం చేసి భద్రాద్రి రాముడు ఎలాగుంటారో ఆ విధంగా ఇక్కడ రాముడి వారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానికి విగ్రహదాతలైన పల్లా కొండబాబు గారు ఎంతో దాతృత్వంతో ఆ విగ్రహాలు ఆ విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు. చేసిన తర్వాత ఇక్కడే కాకుండా ఈ గ్రామంలో, పాలకొండ గ్రామంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పల్లా కొండబాబు గారు ముందు ఉండి మాలాంటి వ్యక్తులకి ఎంతో నడిపించి ఈ యొక్క భక్తి శ్రద్ధతోటి ఈ రాములు వారి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి భద్రాద్రిలో ఎలాగైతే రాముల వారి విగ్రహం ఉంటుందో అలాగే పాలకొండలో ఎక్కడా లేని విధంగా ఈ విగ్రహాలు తేవడం జరిగింది, ఎంతో వెయ్యి ప్రయాసాలతోటి. కాబట్టి ఈ విగ్రహాలు తెచ్చారు. అంతేకాకుండా ఎక్కడ హిందూ ధర్మానికి సంబంధించిన ఏదున్నా సరే పల్లా కొండబాబు గారు ముందు ముందు ఉండి ఎంతో నడిపిస్తారని కోరుకుంటున్నాం.
అసలు జీవితం అంటే ఏమిటి అనే ప్రశ్నకు సరి అయిన సమాధానం తెలిసిన మనిషి నాకు తెలిసినటువంటి అతి కొద్ది మందిలో పల్లా కొండబాబు గారు ఒకరని చెప్పగలను. జీవితం అంటే పుట్టుట గిట్టుటల మధ్య బ్రతుకు నెట్టుడు కాదు. ఈ జీవితానికి ఏదో ఒక సార్థకత సాధించాలని బలంగా నమ్మినటువంటి మనిషి కొండబాబు గారు. రాజకీయ నాయకుడై ఉండి కూడా తామరాకు మీద నీటి బిందువుల రాజకీయాలకు అతీతంగా ఆధ్యాత్మిక సేవా సామాజిక రంగాల్లో తనదైన ముద్ర వేసినటువంటి వ్యక్తి కొండబాబు గారు. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్నదానాలతో పాటు మరి ఎన్నో ఆలయాలని స్వయంగా నిర్మించినటువంటి సకల దేవతల ఆలయాలను నక్కలపేటలో సుమారు కోటి నలభై లక్షల రూపాయల వ్యయంతో బాబాగారు ఆలయం అయితేనేమి, శ్రీకృష్ణ మందిరం మందిరం అయితేనేమి సకల దేవతాలయాలను నిర్మించినటువంటి వ్యక్తి.
దేశం మనకు ఏమిచ్చిందని కాకుండా మనం దేశం కోసం, మన గ్రామం కోసం ఏం చేశామన్నది ముఖ్యమని నమ్మే కొండబాబు లాంటి వాళ్ళున్నంతకాలం ఈ సమాజం సుభిక్షంగా ఉంటుంది. కొండబాబు జాబితాలో మిగిలున్న సేవా కార్యక్రమాలు పూర్తి.